ఈ బండి ఎవరు బాబాయ్?
నాదే బండి కూడా.
నెట్టి నెట్టి ముందుకి.
నెల్లూరు పోతున్నారు వీళ్ళు ముగ్గురు ఆటోలో. అది తిరగబడింది అతను కొట్టి అటు అటు.
ఇంత రోడ్డు ఉంటే ఎట్ట తగిలించో నిద్రపోయారా ఎట్లా? అదే జరిగింది. అవునండి, ఇంత డే టైంలో నిద్రపోయేది ఎట్లా? తాగే వాళ్ళు మనం తగులుతారా? ఇంత పొద్దున్నే నిద్రపోయేది.
నా పేరు చెప్పానా? నా పేరు అశోక్ అన్న. ఇది బుచ్చి అన్న సంఘం తోలుతుంటారు రూటుకి. టికెట్ ఆపితే ఆపా బండి ఆపితే వెనకాల ఆయన ఎక్కుతున్నాడు, వెనక బ్యాక్ సైడ్ వచ్చేసి ఈలోపు వెనకాల నుంచి ఒక కారు వచ్చి కొట్టేశాడు.
ఆటోలో ఎంతమంది ఉన్నారు?
ఆటోలో నలుగురు ఉన్నారు. ఈలోపు ఇక్కడ పాల బండి ఉన్నప్పటికీ నా బండి ఆడ కొట్టిన స్పీడ్కి ఈ బండి ఆ బండి గుద్దుకొని అయిపోయింది. ఆ పాల బండి డాయిస్తుంది అనమాట. సైడ్కి ఆపాం మనం, ఇదే మధ్యలో ఆపాం, మన రోడ్డు మీద కూడా ఆపలేదు. ఆయన ఎక్కుతున్నాడు అంతే, ఒక 2 సెకండ్లు వెళ్ళిపోయాం. మనం అటు వెళ్ళి ఇటు వచ్చేసాడు, మళ్ళీ మీదకి వచ్చేసి కొట్టేసాడు వెనకాల నుంచి. ఆ బండి కంట్రోల్ కాక ఆ బండి మీద.